పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ysrcp పార్టీ కార్యాలయంలో స్వయం సహాయక సంఘాల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం గూడాల శ్రీహరి గోపాలరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గూడాల గోపి మాట్లాడారు.
ఒక్క అవకాశం ఇచ్చి చూడండి నా అక్క చెల్లెమ్మలందరికీ, మీకు సేవ చేసుకునే అవకాశం నాకు కల్పించమని ప్రతి ఒక్కరిని ఇక్కడికి వచ్చిన అక్క అక్క చెల్లెమ్మలందరికీ ప్రత్యేకంగా మరీ మరీ నేను అడిగే రిక్వెస్ట్గా అడుగుతున్నానమ్మా. మీరందరూ రేపు వచ్చే ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, నన్ను గెలిపించాలని మీ అందరికీ మరీ మరీ చెప్తున్నాను. అంటే వాళ్ళందరూ చెప్పిందే మరలా కొత్తగా చెప్పేది ఏమీ లేదమ్మా. అందరూ ఏదైతే తొమ్మిదో వార్డు నుంచి పదహారో వార్డు వరకు వచ్చిన అక్క చెల్లెమ్మలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరు తొందర తొందరగా గెంటుకుని వెళ్ళొద్దు, అందరూ భోంచేసి తాయితీగా వెళ్దురుగాను. ఆ తర్వాత చిన్న గిఫ్ట్ కూడా ఉంది, ఇచ్చేసి పంపిస్తామమ్మా, ఎవరు లేగొద్దు. అలాగే మీరు ఏదైతే ఈ అవకాశం నాకు ఇచ్చిన ఈ అవకాశం నాకు రేపు వచ్చే ఎన్నికల్లో నాకు అవకాశం కల్పిస్తే మీకు టౌన్లో ఏదైతే ఇబ్బంది ఉందో డ్రైన్ సమస్య, అలాగే రోడ్డు సమస్య, ముందు దోమల సమస్య, అలాగే మంచినీళ్ళ సమస్య, ఇవన్నీ కూడా రేపు వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పలానా వర్క్ నాకు ఉంది అని ఏ అక్క చెల్లెమ్మ అడిగేలాగా లేకుండా నేను చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియపరుస్తున్నానమ్మా. మీరు నాకు ఒక అవకాశం ఇస్తే మీకు ఖచ్చితంగా నేను చేస్తానమ్మా, చేసి చూపిస్తాను. చేస్తానని మాటలు చెప్పే నాయకుడిని కాదు నేను, చేతలు చేసే నాయకుడిని. మాటలు తక్కువ, చేతలు ఎక్కువ. అదే పని మీరు పలానా పని ఉందని నాకు చెప్పండి, నేను ఇమీడియట్గా దాని మీద యాక్సెప్ట్ చేసి దాన్ని ఇమీడియట్గా క్లోజ్ చేయకపోతే అడగండి. ఎందుకంటే ఎలక్షన్ దగ్గరికి రావడం వల్ల, ఇప్పుడు లాస్ట్లో ఉన్న పనులు అవ్వకపోవడం వల్ల మీరు చెప్పిన కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. రేపు ఎలక్షన్ అవగానే నేను దాన్ని కంప్లీట్ చేస్తానని మా అక్క చెల్లెమ్మలందరికీ నేను మీకు హామీగా ఇస్తున్నానమ్మా. ఇక్కడ రేపు వచ్చే ఎన్నికల్లో నన్ను గెలిపించండి. నేను ఖచ్చితంగా టౌన్లో, పాలకొల్లు టౌన్లో ఏ వార్డులో ముప్పై ఒక్క వార్డులో అన్ని పనులు ఫినిష్ చేస్తానని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ, వేదిక అలంకరించిన పెద్దలందరూ, చల్మ ఆంధ్రప్రకాష్ గారు, అలాగే ఎటల తాతాజీ గారు, గుండవ నాగబాబు గారు, అలాగే నడపన గోవిందరాజు గారు, కర్రా జయశరథ్ గారు, కండవల్లి వాసు గారు, మద్దాల చంద్రకళ గారు, అలాగే జోగి వెంకటేశ్వరరావు గారు, అలాగే మా వార్డు వార్డు ఇన్ఛార్జీలైన మా కావలి శ్రీనివాస్ గారు, అలాగే నాగేశ్వరరావు గారు, రత్నరాజు గారు, అలాగే గణపతి గారు, అలాగే అలాగే ముప్పై సంవత్సరాల నుంచి అపరిశుభ్రంగా ఉన్న డంపింగ్ యార్డ్.